Hi, welcome to my channel Chitti official. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా? Chicken fry. Chicken fry సింపుల్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకుందాం. ఇప్పుడు బాండీ వేడైన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడైన తర్వాత రెండు చెక్క, రెండు లవంగాలు, రెండు బిర్యానీ ఆకు కట్ చేసి ఆయిల్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, కొంచెం కరివేపాకు ఇందులో వేసుకొని వేయించుకుందాం. ఇది వేగేలోపు ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టి కొంచెం సేపు ఉడికించుకుందాం. ఇప్పుడు మూత తీసేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, బాగా వాటరు ఎలా పైకి వచ్చేసినాయో. ఈ వాటర్ మొత్తం ఇనికిపోయేదాకా మూత పెట్టి ఉడికించుకుందాం. చూసారుగా, వాటర్ అన్నీ ఇనికిపోయాయి. ఇలా వాటర్ అన్నీ ఇనికిపోయేలాగా వేయించుకున్నాక ఇందులో కొబ్బరి పేస్టు రెండు స్పూన్లు వేసుకోవాలి. ఇవి మొత్తం నేను కావాల్సినవి మొత్తం కలిపి ఈ విధంగా కొబ్బరి పేస్ట్ తయారు చేసింది వేశాను. అది వేసి బాగా వేయించుకోవాలి. అది కొంచెం సేపు వేగిన తర్వాత మన టేస్ట్కి తగినంత కారం ఇందులో వేసుకుందాం. ఇప్పుడు కారం వేసుకున్నాం కదా, దీన్ని బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు వేయించుకుందాం. ఇప్పుడు రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో చివరగా కొబ్బరి, ఎండు కొబ్బరి పౌడర్ వేస్తే ఉంటుంది కదా, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఎండు కొబ్బరి వేసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాలు దీన్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత చివరగా కొత్తిమీర ఉంది కదా, ఈ కొత్తిమీరని వేసుకుంటే ఉంటుంది కదా, ఇంకా చెప్పే చెప్పేదానికి మాటలే లేవు. అంతేనండి, చికెన్ ఫ్రై సూపర్ టేస్టీగా ఉండే మన చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నా వీడియోస్ నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.